Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: రక్తదానం ప్రాణదానంతో సమానం. రక్తదానంపై అపోహలు, వాస్తవాలు, సన్నాహాల ప్రణాళిక.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news. Mega blood donation camps. దానాల్లోకి ఉత్కృష్టమైనది ఏది? ప్రాణదానం. ప్రాణదానానికి దారితీసేది రక్తదానం. వివిధ విపత్కర సమయాల్లో మనిషికి రక్తం అవసరమవుతుంది. మోటారు వాహనాల ప్రమాద బాధితులకు ప్రమాద తీవ్రతను బట్టి యాభై యూనిట్ల వరకు ఒక యూనిట్ అంటే మూడు వందల యాభై మిల్లీమీటర్ల రక్తం అవసరం. గుండె శస్త్రచికిత్సకు ఆరు యూనిట్లు, అవయవ మార్పిడికి నలభై యూనిట్లు, కాలిన గాయాల బాధితులకు ఇరవై యూనిట్ల రక్తం ఎక్కించాల్సి ఉంటుంది. రక్తానికి ప్రత్యామ్నాయం లేదు. మానవ రక్తాన్ని కృత్రిమంగా తయారు చేయలేం. దీనివల్ల రక్తదానం మినహా మరో మార్గం లేదు. దేశంలో రక్తం కొరత తీవ్రంగా ఉన్నందున సాటి మనిషి ప్రాణాన్ని కాపాడే రక్తదానాన్ని ప్రోత్సహించేందుకు సెప్టెంబర్ రెండవ తేదీ రక్తదాన మహోత్సవాన్ని నిర్వహించేందుకు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ నిర్ణయించారు. దీనికి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదయ్యే స్థాయిలో సెప్టెంబర్ ఒకటి, రెండవ తేదీలలో నిర్వహించేందుకు VCI సన్నాహాలు ప్రారంభించింది. రక్తదానం అపోహలు, వాస్తవాలు. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉపయోగించేందుకు రక్తం తగినంత అందుబాటులో ఉండటం లేదు. దేశంలో ప్రస్తుతం రక్త కొరత ఉంది. ఏటా ఎనభై లక్షల మంది నుంచి కోటి యూనిట్ల వరకు రక్తం అవసరం కాగా దీనిలో ముప్పై ముప్పై ఐదు శాతం కొరత వెంటాడుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనాల ప్రకారం భారతదేశానికి అవసరమైన రక్తం రక్తంలోని కొన్ని సూక్ష్మ భాగాలే కేవలం ఒక శాతం మాత్రం అందుబాటులో ఉండడం గమనార్హం. దీంతో విపత్కర పరిస్థితుల్లో రక్తదాతలు లభ్యం కాక రోగులు జీవన్మరణాల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. దేశంలో నూట నలభై కోట్లు దాటిన జనాభా ఉన్నప్పటికీ రక్తదాతలకు కొరత ఏర్పడడానికి కారణం రక్తదానంపై ప్రజల్లో గల అపోహలే. వీటిలో కొన్ని ప్రధానమైన వాటిని పరిశీలిద్దాం. మనం రక్తదాన శిబిరాలు నిర్వహించినప్పుడు ఈ శిబిరాలకు వచ్చేందుకు అపోహలతో వెనుకాడుతున్న వారి అపోహలను వాసవియన్లు తొలగించవచ్చు. అపోహ: రక్తదానం చేస్తే ఎయిడ్స్, హెచ్ఐవి వంటి వ్యాధులు అంటుకుంటాయి. వాస్తవం: ఇందులో ఎంతమాత్రం నిజం లేదు. రక్త సేకరణ కేంద్రాలు, బ్లడ్ బ్యాంకులు ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాలను అనుసరించి పనిచేస్తాయి. ఇందుకు ప్రభుత్వం నుంచి కొన్ని అనుమతులు పొందాల్సి ఉంటుంది. రక్త సేకరణ విధానాల్లో తగిన ప్రమాణాలు పాటించకపోతే రక్త సేకరణ సంస్థలకు లైసెన్సులు రావు. అందువల్ల రక్తదానం వల్ల ఎయిడ్స్ వంటి వ్యాధులు వస్తాయనడంలో వాస్తవం లేదు. ఇప్పటి వరకు అటువంటి కేసులు రిజిస్టర్ కాలేదు కూడా. అయినప్పటికీ ముందు జాగ్రత్తల కోసం రక్త సేకరణ ఉపయోగించే సిరంజి సీలును మీ ముందే ఓపెన్ చేసి దాన్ని ఉపయోగించమని రక్తదాన సమయంలో టెక్నీషియన్ను కోరవచ్చు. అపోహ: నాకు మధుమేహ వ్యాధి ఉంది, నేను రక్తదానానికి అర్హుణ్ణి కాదు. వాస్తవం: ఇందులోనూ నిజం లేదు. మీకు మధుమేహ వ్యాధి, డయాబెటీస్ ఉన్నా కేవలం నోటి ద్వారా మాత్రలు తీసుకుంటున్న వారైతే మీరు రక్తాన్ని దానం చేసేందుకు ఏమాత్రం వైద్యపరంగా అభ్యంతరం లేదు. మీరు కానీ ఇన్సులిన్ నేరుగా ఇంజెక్షన్ ద్వారా తీసుకుంటున్న వారైతే మాత్రం రక్తదానానికి దూరంగా ఉండాలి. ఇక నోటి మాత్రలు వాడేవారు రక్తదానానికి మరో రక్తదానానికి ఏడు నుంచి పద్నాలుగు రోజుల వ్యవధిని ఉంచుకుంటే చాలు, రక్తదానం చేయవచ్చు. ఒకవేళ బీపీ, గుండె సంబంధ వ్యాధులతో బాధపడుతుంటే మాత్రం రక్తదానం చేసేందుకు వైద్యుని సంప్రదించడం మంచిది. అపోహ: నేను ఈ ఏడాదిలో ఇప్పటికీ రక్తదానం చేశాను, ఇక నేను ఇవ్వకూడదు. వాస్తవం: ఇది అపోహ మాత్రమే. ఒకసారి రక్తదానం చేసిన తర్వాత ఏడు నుంచి పద్నాలుగు రోజుల వ్యవధిలో దాత శరీరంలో మళ్ళీ రక్తం తయారవుతుంది. అందువల్ల ఏడాదికి ఒకే మారు ఇవ్వాలన్న నిబంధన పెట్టుకోని అవసరం లేదు. ఒకసారి రక్తదానం చేసిన తర్వాత దాత శరీరంలో మూడు నుంచి ఆరు వారాల వ్యవధిలో రక్తదానానికి శరీరంలో సరిపడ రక్తం ఉంటుంది. రక్తదానం వల్ల బలహీనం కావడం మరి ఇతర సమస్యలు ఉత్పన్నం కావు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
అపోహ: నేను స్త్రీని, అందువల్ల రక్తదానం చేయకూడదు. వాస్తవం: ఇందులో కూడా నిజం లేదు. స్త్రీలలో నెలకొన్న ఇటువంటి అపోహ కారణంగా దేశంలోని రక్తదాతల్లో తొంభై నాలుగు శాతం మంది పురుషులే, ఆరు శాతం మహిళలే రక్తదానానికి ముందుకు వస్తున్నారు. పురుషులతో సమానంగా స్త్రీలు రక్తదానం చేయవచ్చు. అయితే సాధారణంగా స్త్రీలు రక్తహీనత, అనీమియాతో బాధపడుతుంటారు. అందుకే రక్తదానానికి అవకాశాలు వచ్చినప్పుడు డాక్టర్తో చెకప్ చేయించుకొని సిద్ధం కావచ్చు. మన శరీరంలోని రక్తంలో డెబ్బై శాతం శరీర అవసరాలకు ఉపయోగపడుతుంది. మిగిలిన రక్తం నిరుపయోగంగా ఉంటుంది. అందువల్ల మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మిల్లీమీటర్ల రక్తాన్ని దానం చేసినంత మాత్రాన బలహీన పడడం వంటివి జరగదు. అపోహ, నేను రక్తదానం చేస్తే జబ్బు పడతాను. వాస్తవం, ఇందులో ఏమాత్రం నిజం లేదు. రక్తదానం చేసిన వెంటనే కొద్దిమందికి కొద్దిసేపు కళ్ళు బయలు కమ్మినట్టు ఉండవచ్చు. వెంటనే కాస్త ఆహారం తీసుకుంటే అంతా సర్దుకుంటుంది తప్ప దీనివల్ల జబ్బులేమీ రావు. తీసుకునే ఆహారంలో B six, B two, C vitamin ఉండేటట్టు చూసుకుంటే చాలు. అందుకే ఎక్కువగా పళ్ళు తీసుకుంటారు. రక్తదానం ఆపదలో ఉన్న వారి ప్రాణం కాపాడుతుంది. అపోహలతో రక్తదానానికి దూరం కావద్దు. క్యాంప్ హిట్ చేయడానికి నిర్దేశించిన రోజున రక్తదాన శిబిర నిర్వహణకు వాసవి క్లబ్స్ ముందు నుంచే సమాయత్తం కావాలి. రక్తదాన శిబిర విజయవంతానికి ఏమి చేయాలో చూద్దాం. బ్లడ్ బ్యాంక్ గుర్తింపు. రక్తదాన శిబిర నిర్వహణకు తొలి అడుగు సరైన బ్లడ్ బ్యాంక్ ను గుర్తించి సంప్రదించడం. మీ ప్రాంతంలో మచ్చలేని బ్లడ్ బ్యాంక్ వాకపు చేసి మనకు తగిన దానిని గుర్తించాలి. ఈ పనిని ముందుగా పూర్తి చేయాలి. తగిన సామాగ్రి సిద్ధం. బ్లడ్ బ్యాంక్ గుర్తింపు అనంతరం జరగాల్సిన పని సదరు బ్లడ్ బ్యాంక్ ను సంప్రదించి రక్తదాన శిబిర నిర్వహణ ఏర్పాట్లను చర్చించడం, అవసరమైన సామాగ్రిని సమకూర్చుకోవడం. ఉదాహరణకు రక్త సేకరణకు అవసరమైన వైద్య పరికరాలను బ్లడ్ బ్యాంక్ వారు తీసుకువస్తే రక్తదాతలను పడుకోబెట్టేందుకు బల్లా లేదా బెడ్స్ ను సిద్ధం చేయమని మనల్ని కోరవచ్చు. అలాగే రక్తదాతలకు రక్తదానం అనంతరం ఇచ్చే కూల్ డ్రింక్ లేదా గ్లూకోజ్ నీళ్లు, వీలైతే పండ్లు సిద్ధం చేయమని అడగవచ్చు. వీటిని సిద్ధం చేసుకోవాలి. రక్తదాతకు గుర్తింపు. మానవతా దృక్పథంతో ముందుకు వచ్చే రక్తదాతలను మనం గౌరవించాలి. రక్తదాతలకు గుర్తింపు కల్పిస్తే రెండు ప్రయోజనాలు సిద్ధిస్తాయి. మొదటి ప్రయోజనం, సదరు రక్తదాత మళ్లీ రక్తదానానికి ఉత్సాహం చూపిస్తారు. మరొక ప్రయోజనం, వీరి స్ఫూర్తితో మరికొందరు రక్తదానానికి చొరవ చూపుతారు. అందుకే రక్తదానం చేసిన వారిని తగిన విధంగా గుర్తించాలి. మీకు తెలుసా, ఒక బ్యాగ్ రక్తంతో ముగ్గురికి ప్రాణదానం చేయవచ్చు. రక్తాన్ని కృత్రిమంగా ఉత్పత్తి చేయలేం. మానవతా దృక్పథంతో ముందుకు వచ్చే దాతలే ఆధారం. పెద్దవారి దేహంలో పది యూనిట్ల రక్తం నిల్వ ఉంటుంది. రక్తదాన సమయంలో ఒక యూనిట్ మూడు వందల యాభై మిల్లీమీటర్ల దానం చేయవచ్చు. ప్రతి యాభై ఆరు రోజులకు ఒకసారి రక్తదానం చేయవచ్చు. కేవలం ప్లేట్లెట్స్ అయితే వారానికి ఒకసారి దానం చేయవచ్చు. రక్తంలో భాగాలు: ప్లాస్మా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్, తెల్ల రక్త కణాలు ఒక పర్సెంట్, ఎర్ర రక్త కణాలు నలభై ఐదు పర్సెంట్. ఏటా మూడు కోట్ల రక్త భాగాలు సేకరణ, బదలాయింపు జరుగుతోంది.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్యవార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.